ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కాంగ్రెస్ నేతలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. బీఆర్ఎస్ నేతలే డబ్బు పంపిణీ చేశారని ఫైర్ అవుతున్నారు వాళ్ళు. మాగంటి సునీత ప్రెస్ మీట్ పై ఈసీకి ఫిర్యాదు చేశారు. ఎన్నికల కోడ్ ఆమె ఉల్లంఘించారని ఫిర్యాదు చేశారు. ఎన్నికల సమయంలో ప్రెస్ మీట్ పెట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రజలు తమ వైపే ఉన్నారని కాంగ్రెస్ ధీమా వ్యక్తం చేస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఎక్కడా కూడా అవాంఛనీయ ఘటనలు, చెదురుమదురు ఘటనలు రికార్డ్ అవుతున్నట్టుగా మార్నింగ్ నుంచి మనకి ఎక్కడా కనిపించలేదు. So by and large Congress చెప్తున్నట్టుగానే ప్రశాంతంగా ముగిసినట్టుగా అనుకోవచ్చు. కానీ మాగంటి సునీత పోలింగ్ సరళి కొనసాగుతున్న సమయంలో పెట్టిన ప్రెస్ మీట్కి సంబంధించి కాంగ్రెస్ చేసిన ఫిర్యాదుకు సంబంధించి ఈసీ రెస్పాన్స్ ఏమిటి?
రైట్, అంటే ఎక్సెప్ట్ షేక్పేట్లో స్వల్ప లాఠీచార్జ్ మినహా మొత్తం పూర్తి స్థాయిలో పీస్ఫుల్ గానే ఎలక్షన్ జరిగింది అని చెప్పాలి. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. కానీ కొన్ని చోట్ల కేసులు నమోదయ్యాయి. ఈసీ కేసులు రిజిస్టర్ చేసింది. ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, రామ్దాస్ నాయక్, అట్లాగే రామచంద్ర నాయక్ వీళ్ళపైన పోలింగ్ టైంలో నాన్ లోకల్స్ వచ్చి బయట తిరుగుతున్నారు అంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పైన ముగ్గురు పైన కేసులు నమోదయ్యాయి. దాంతో పాటుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మెతుకు ఆనంద్ కుమార్తో పాటుగా ఇంకొకరి పైన కేసు నమోదైంది. సో వీటి మినహా మిగతా అంతా కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. దాంతో పాటుగా మాగంటి సునీత పైన కూడా కాంగ్రెస్ ఫిర్యాదు చేసింది. ఈసీ దాన్ని ఇంకా దాన్ని అబ్జర్వ్ చేస్తుంది, ఆ రికార్డ్స్ అన్ని కూడా పరిశీలిస్తుంది. ఈసీ దానిపైన ఏం చేయాలనే దానిపై ఇంకా ముందుకు వెళ్లేందుకు నిర్ణయం తీసుకోలేదు. మరికొద్ది సేపట్లో దానిపైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తానికైతే కాంగ్రెస్ చాలా సాటిస్ఫాక్షన్ గా ఉన్నట్టు. బేసికల్గా ఎప్పుడైనా కూడా అధికార పార్టీ బై ఎలక్షన్స్ లో కొంత ఎడ్జ్ ఉంటుంది అనేది అయితే ముందు నుంచి కూడా చూస్తున్నాం. ఫ్రమ్ the PJR election నుంచి, దాని తర్వాత తెలంగాణ మూవ్మెంట్ లో జరిగిన బై ఎలక్షన్స్, దాని తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2014 నుంచి 23 వరకు జరిగిన బై ఎలక్షన్స్ కానీ, ఇప్పుడు ఈ బై ఎలక్షన్స్ లో కానీ ఎప్పుడైనా కొంత అధికార పార్టీ ఆ కాన్ఫిడెన్స్ ను వ్యక్తం చేస్తుంది. కానీ కొన్నిసార్లు అది దుబ్బాక మాదిరిగా, అట్లాగే మునుగోడులో ఉప ఎన్నిక మాదిరిగా కొంత నెక్ టు నెక్ ఫైట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే జూబ్లీహిల్స్ విషయంలో మాత్రం కాంగ్రెస్ చాలా కాన్ఫిడెంట్ గానే ఉంది. అటు మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ చాలా కాన్ఫిడెంట్ గా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే మీరు చెప్పినట్టుగా last election polling percentage reach కాలేదు. బట్ ఇప్పుడు ఈ లాస్ట్ అవర్ ఇంకా కన్సాలిడేట్ కాలేదు కాబట్టి సో 50 to 53% అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే లాస్ట్ ఎలక్షన్స్ లో 50% దాటలేదు, ఇప్పుడు 50% దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ యూత్ ఓటర్స్ దాదాపుగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. సో యూత్ ఓటర్స్కి సంబంధించి ఎక్కువ సంఖ్యలో పోలింగ్ నమోదు అయింది అనేది ఇప్పటివరకు అయితే ఉన్న రికార్డ్స్ బట్టి తెలుస్తుంది. సో మొత్తానికి Deciding ఫ్యాక్టర్గా యూత్ ఓటర్స్ ఉండబోతున్నారు.
All right.
దాంతో పాటుగా ఎక్కువగా మధ్యాహ్నం టైం నుంచి సెకండ్ హాఫ్ నుంచే పోలింగ్ ఎక్కువగా పెరిగింది. మార్నింగ్ అంతా కూడా కొంత మందకొడిగా సాగిన ఆఫ్టర్ లంచ్ అవర్స్ పోలింగ్ ఎక్కువగా పెరిగింది. లాస్ట్ అవర్స్లో కూడా కొన్ని డివిజన్లలో అటు వెంగళరావు నగర్, అట్లాగే యూసుఫ్ గూడ, శ్రీనార్ కాలనీ, మధురానగర్ కాలనీ, షేక్పేట్ ఇదంతా కూడా 3 to 5 మధ్యలో, 5 to 6 మధ్యలో ఇంకా పెరిగినట్టుగా కనిపిస్తుంది. కొన్ని చోట్ల క్యూ లైన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇదంతా కన్సాలిడేట్ చేసి ఈరోజు మిడ్ నైట్ వరకు పూర్తి స్థాయిలో పోలింగ్ పర్సంటేజ్ అయితే ఇవ్వనున్నారు. సో ఇప్పటికైతే కాంగ్రెస్ సాటిస్ఫైడ్ గానే ఉంది. ఇంతకుముందు వాసు చెప్పినట్లుగా ఈ మొత్తం లెక్కల్లో అంటే బై ఎలక్షన్స్ లో లాస్ట్ టైం మాగంటి గోపీనాథ్ 18,000 పైచిలుకు మెజార్టీతో గెలిచారు. సో ఇప్పుడు కూడా దాన్ని కాంగ్రెస్ కు కన్వర్ట్ అది టర్న్అవుట్ అవుతుంది అనేది ఒక అనాలిసిస్ కాంగ్రెస్ లో ఉంది. కొద్దిసేపట్లో ఎగ్జిట్ పోల్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి సో వాటన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసే సిచ్యువేషన్ లో కాంగ్రెస్ ఉంది. అటు బీఆర్ఎస్ కూడా అంతే కాన్ఫిడెంట్ గా కనిపిస్తున్నామని చెప్తున్నారు. బట్ కాంగ్రెస్ ఇంకా మోర్ కాన్ఫిడెంట్ గా కనిపిస్తుంది.